Salam Telangana news కి స్వాగతం. గంట క్రితం కురిసిన భారీ వర్షానికి జలమయమైన రోడ్లు, ఆగిపోయిన వాహనాలు. గంట క్రితం కురిసిన భారీ వర్షానికి నూట ఇరవై నాలుగు Allwyn Colony డివిజన్ పరిధిలో ఉషా ముళ్లపూడి ప్రధాన రహదారిలో వరద నీరు రోడ్డు మీద ప్రవహించడంతో వాహనదారులకు ఇబ్బంది అవుతుందన్న విషయం తెలుసుకున్న డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ హుటాహుటిన అక్కడకు చేరుకుని జీహెచ్ఎంసీ మాన్సూన్ సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే వరద నీటిని క్లియర్ చేసి ట్రాఫిక్ నిలిచిపోకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రధాన రహదారి కావడంతో వాహనదారులకు ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ నిలిచిపోకుండా వరద నీటిని క్లియర్ చేయడం జరుగుతుందని అన్నారు. అకాల వర్షాలతో ఎటువంటి ఇబ్బందులు కలిగిన ఎలక్ట్రికల్, రోడ్డు, డ్రైనేజీ, మంచినీటి వంటి సమస్యలు ఎదురైనా వెంటనే సంబంధిత అధికారులకు, కార్పొరేటర్లకు, కార్యాలయాలకు సంప్రదించాలని తెలియజేశారు.